Star9 News కి స్వాగతం. పట్టపగల ఇంటి దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి సుమారు 106 గ్రాముల బంగారు నగలని రికవరీ చేయించామని డీఎస్పీ చెంచుబాబు మీడియా సమావేశంలో తెలిపారు. తడ పోలీస్ స్టేషన్ ఎస్ఐ కొండప్ప నాయుడు మరియు వారి సిబ్బంది సహకారంతో సాంకేతిక పద్ధతిలో తడలోని సుజాత నగర్ నందు ఇటీవలే పట్టపగలు జరిగిన ఒక దొంగతనం కేసులో దర్యాప్తు జరిపి దొంగతనాలకు పాల్పడినటువంటి పాత నేరస్తుడైన చందక మణికంఠాన్ని గుర్తించి అతనిని పట్టుకుని విచారించగా ముద్దాయి శ్రీ సిటీలో ప్రైవేట్ జాబ్ చేస్తున్నట్లుగా అతను వైజాగ్, పార్వతీపురం ఏరియాలలో దొంగతనాలు చేసి ఉన్న అనుభవంతో పై ఇండ్లలో దొంగతనానికి పాల్పడిన అంగీకరించినట్లుగా తెలిపారు.
సంబంధించిన అబ్బాయి చందక మణికంఠ అనే అతను అక్కడ పాత నేరస్తుడు. విశాఖపట్నం, పార్వతీపురం ఏరియాలో దొంగతనాలు కేసులు చేసి ఇప్పుడు శ్రీ సిటీలో ఏదో కంపెనీలో జాబ్ పేరుతో ఇక్కడికి వచ్చి ఉండి ఈ దొంగతనం చేసినట్టు తెలిసింది. దాని మీద ఈరోజు అరెస్ట్ చేసి దానికి సంబంధించి దాంట్లో పోయినటువంటి బంగారు వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఈ అబ్బాయి ఆగస్టు, సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి Sri City, Varadayapalem police station లిమిట్స్లో జరిగినటువంటి ఇంకా 2 దొంగతనం కేసుల్లో కూడా ఇళ్లలోకి వెళ్ళి ఇంట్లో ఎవరు లేనప్పుడు దొంగతనాలు చేశాడు. దీనికి సంబంధించి ఈ 3 కేసుల్లో 106 గ్రాముల బంగారు వస్తువుల్ని ఆయన పొజిషన్ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతనికి పాత క్రిమినల్ హిస్టరీ ఉంది. అక్కడ బాగా పనిచేసినట్టు తడ ఎస్ఐ గారికి, సూళ్లూరుపేట సిఐ గారి సిబ్బందికి అందరికీ రివార్డుల కోసం ఎస్పీ గారికి రికమెండ్ చేసి పంపిస్తాం. ఎక్కడైనా సరే ఇక్కడ ఎక్కువగా ఉండేటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలు ఎక్కువ కంపెనీస్లో పనిచేస్తారు. పగల ఇంట్లో ఎవరూ లేకుండా వెళ్ళిపోతూ ఉంటే ఇలాంటి హెచ్పీలు దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కనీసం ఆ ఇళ్ల దగ్గరలో వాళ్ళ స్తోమతను బట్టి కానీ లేదంటే బజార్లో కానీ సీసీ కెమెరాలు ఉంటే మనకి చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే LHMS అని పోలీస్ స్టేట్ గవర్నమెంట్ మన పోలీస్ తరపు నుంచి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఉంది. రాత్రిపూట కనుక ఎవరైనా 2-3 రోజులు ఊరు వదిలిపెట్టి తాళం వేసి వెళ్ళేటట్టయితే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే LHMS ద్వారా కూడా ఇలా దొంగతనాలు జరగకుండా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రజలకు మంచి మేలు జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా సూళ్లూరుపేట ప్రాంత ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, అతను ఎంత?
Thank you. 106 గ్రాములు అంటే 13 సవర్లు సుమారుగా,
6 లక్షలు, 6 లక్షలు, 6 లక్షలు, 6 లక్షలు.
6 లక్షలు సుమారు.
శ్రీ సిటీ.
శ్రీ సిటీ.
ఇప్పుడు మన సూళ్లూరుపేట ఏరియాలో ఒక సైబర్ క్రైమ్ ఒకటి జరుగుతూ ఉంది సార్ రెగ్యులర్గా బజార్లో.
ఎదుటి వాళ్ళ ఫోన్ నెంబర్ బ్యాంక్ అకౌంట్లో మన అకౌంట్ నుంచి అమౌంట్ ఎవరి అకౌంట్ పోయిందో ఆ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది.
ఫ్రీజ్ అవుతుంది అమౌంట్.
ఫ్రీజ్ అయిపోయిన తర్వాత అమౌంట్ మొత్తాన్ని మనం సీజ్ చేసి కేసు పెట్టచ్చు, వాళ్ళని కూడా పట్టుకోవచ్చు.
అదేంటంటే సార్, ఇప్పుడు
193 ఫోన్స్ వస్తాయి ఇవన్నీ కూడా
మీరు ఇస్తే యాక్చువల్గా cyber crime police cyber crime cell ఒకటి మన
1930.
ఆడ 2-3 నెంబర్లు మార్చారు సార్. ఆ నెంబర్లు కూడా ఎస్ఐ గారికి ఇచ్చాము. ఆ నెంబర్
మోటార్ సైకిల్ అఫెండర్ ఒకడు మనకి నాయుడుపేట ఏరియాలో స్నాచింగ్ అఫెన్స్లు ఉన్నాయి, ఓల్డ్ అఫెన్స్లు డిటెక్ట్ చేస్తాం తప్పనిసరిగా.
ఇక్కడ ఏంటంటే వారం వారం.
కంప్లైంట్.